ఏంటంటే రంగనాయకమ్మా, ఇలా ఏమైనా విశేషమా? చాలా హడావిడిగా ఉండవు, ఇలా మన పెళ్లి రోజు కాదు కదా.
లేచింది మొదలు నా మీద ఎటకారాలే నీకు.
సరే కానీ ఏం చేస్తాం?
రాత్రే చిలక చెప్పినట్టు చెప్పే, పొద్దున్నే పని ఉందని. ఈ మధ్య నీకు మతిమరుపు ఎక్కువయింది.
అవునే, ఈ మధ్య నాకేం గుర్తుంటలేదు.
కాలువగట్టు మీద వాక్కాయల చెట్టు ఉంది కానీ కాయలు కోసుకుని రా. కాయలు బాగుంటేనే ఏడాది పాటు రుచిగా ఉంటుంది పచ్చడి.
నేను కోసుకొస్తాలే రంగనాయకమ్మ. రంగనాయకమ్మ, ఇదిగో కాయలు, నేను పొలం వెళ్ళి వస్తా.
ఎక్కడికి వెళ్ళేది? మొక్కలు కొయ్యాలిరా.
ఈరోజు నాకు పెద్ద పనే పెట్టామాట.
ఏయ్యో నిలువుగా కట్ చేయ్యా, లేకపోతే గింజలు రావు.
తెలుసులేవే నాకు అన్నీ కొత్తగా చెప్తున్నావు.
ఏయ్యో పాట పాడయ్యా.
జాబిలితో చెప్పనా జామురాత్రి నువ్వు చేసిన అలకడి రోజా.
వాక్కాయలు శుభ్రంగా తుడుచుకోవాలి, లేకపోతే పచ్చడి పాడైపోద్ది. ఈ ముక్కలకి ఆవుపిండి వంద గ్రాములు వేసుకోవాలి. మెంతిపిండి కాడ వంద గ్రాములు వేసుకోవాలి. కారం ఒక అరకిలో వేసుకోవాలి. ఇందులో సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. రెండు వందల గ్రాములు వెల్లుల్లిపాయలు కాడ ఒలుసుకుని వేసుకోవాలి. ఏమయ్యా ఇదంతా కలుపు ముక్కలకు పట్టిద్ది.
రంగనాయకమ్మ, దీంట్లో నూనె నేను కలుపుతా కానీ.
ఇందులో శనక్కాయ నూనె కాడ ఒక లీటర్ వేసుకోవాలి.
ఏంటి ఎంత నూనె వేసావు?
పచ్చడిలో ఎక్కువ నూనె ఉంటే ఎక్కువ రోజులు నిలవ ఉండిద్దయ్యా.
నిజమేనే, ఆడపిల్లలు మన కళ్ళ ముందు తొందరగా పెరిగిపోతారు. మన వరకు ఇంట్లో ఎంతో సరదాగా ఉండేది పెంకి పిల్ల. ఇప్పుడు అత్తవారింట్లో చక్కగా బాధ్యతగా ఉంటుంది.
దాని మాట కాదంటే గోల గోల చేసేది. ఆఖరికి నువ్వు కాడా దాని మాటే వినేవాడివి.
తండ్రి కూతురుకున్న ప్రేమ అనుబంధం చాలా ఎక్కువే. అది నా బంగారు తల్లి. రంగనాయకమ్మ, ఈ పచ్చడి జాడీ లెటర్ అమ్మాయి తీసుకెళ్తా.
సరేలయ్యా ఇటు ఇవ్వు. సర్లే నువ్వు వెళ్ళి చేయగడుకురా, నేను జాడీలో పెడతా. ఇదిగో పచ్చడి నీ గారాల కూతురికి ఇచ్చిరా, అల్లుడు గారిని కాడ అడిగానని చెప్పు.
సరే, నేను వెళ్ళొస్తా.
ఆగు, నేను ఎదురు రాకుండా వెళ్ళిపోతావా ఏంటి?